అందరికీ నమస్తే. ఈరోజు ఒక సంచలనమైన విషయం బయటకు వచ్చింది. అదేంటో మీరు కూడా తెలుసుకోండి. పంచాయతీరాజ్ కమిషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దగ్గరికి ఒక ఫైల్ తీసుకెళ్ళి సంతకం చేయండి సార్ అని అడిగారు. ఆ ఫైల్ ఏమంటే ఆగస్టు 15 పంచాయతీలకు నిధులను విడుదల చేసే ఒక ఫైల్. ఒక్కొక్క పంచాయతీకి ఎంత ఉండొచ్చు, ఆగస్టు 15 వేడుకలకు సంబంధించిన డబ్బులు ఎంత ఇస్తుండొచ్చు గవర్నమెంట్ పంచాయతీలకు. ఆ ఫైల్లో ఎంత ఉందో తెలుసా? చిన్న పంచాయతీలకు 100 రూపాయలు, పెద్ద పంచాయతీలకు 250 రూపాయలు. ఆ ఫైల్ చూసి పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారిగా షాక్ అయ్యారనమాట. ఏంటి 100 రూపాయలు 250 రూపాయలతో ఏం చేయగలరు పంచాయతీ సెక్రటరీలు, ఏం చేయగలరు దీంతో అని చెప్పేసి ఆయన చిన్న పంచాయతీలకు కలిపి 10,000 రూపాయలు చిన్న పంచాయతీలకు. ఏమైనా పెద్ద పంచాయతీలు ఉంటాయి, మేజర్ పంచాయతీలు, మేజర్ పంచాయతీలకి ఒక్కో పంచాయతీకి 25,000 రూపాయలతో ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోండి అని చెప్పేసి ఆ నిధులను విడుదల చేయడం జరిగినది. 30 సంవత్సరాలుగా ఈ 100 రూపాయలే 250 రూపాయలే నడుస్తూ ఉన్నాయి. అంటే దీని గురించి ఏ ఒక్క మీడియా ఛానల్లో కానీ వార్తాపత్రికలు కూడా రాలేదంటే ఎంత ఆశ్చర్యం, అసలు అర్థం కావడం లేదు. దీని గురించి ఎవ్వరు పట్టించుకోరు. మన పవన్ కళ్యాణ్, మన జనసేనాని, మన డిప్యూటీ సీఎం గారు దీన్ని వెలుగులోకి తెచ్చి ఇది తప్పు, ఇంత చిన్న అమౌంట్తో ఏమి చేయలేరు అని చెప్పేసి ఈ అమౌంట్ని విడుదల చేయడం జరిగింది.